Praise the lord. మన విమోచకుడు, మన పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 6వ అధ్యాయము 38వ వచనం.
నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపినవాని చిత్తము నెరవేర్చుటకై పరలోకము నుండి దిగి వచ్చితిని.
ఈ వాక్యము ఇష్టపడి బాప్టిజం తీసుకొని దేవుని కోసం బతుకుదాం అనుకొని ఆ తర్వాత మొత్తానికే ఈ ఎందుకు వచ్చిన తలనొప్పి అని లోకంలో కలిసిపోయినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. లేఖనం సెలవిస్తా ఉన్నది దేవుని వాక్యం ఈ రోజున పరలోకంలో నుంచి ఎందుకు దిగొచ్చిన అంటే దేవుని ఆలోచన ఏదుందో దానిని నేను భౌతికంగా నెరవేర్చడం కోసం వచ్చా. ఆయనేమో పరలోకంలో నుంచి దిగి వచ్చి దేవుని ఆలోచనను నెరవేరుస్తూ ఉంటే భూమి మీద బతికేటువంటి మనం ఈ లేఖనాలని మనం అంటే మనపూర్వకంగా దేవునిని అనుసరించేటువంటి వారు కాదు. అనుసరిస్తామని చెప్పి కొద్ది రోజులకి అసలు ఇది మనతోటి కాదు, నాకు దీనికి పవిత్రమైన మార్గానికి చాలా ఎడమని విడిచిపెట్టిపోయినటువంటి వాళ్ళు. ఆకాశంలో నుంచి దిగి వచ్చినటువంటి యేసు ప్రభు ఏం చేస్తా ఉన్నాడంటే దేవుని ఆలోచనని నెరవేర్చడానికి జీవితం మొత్తాన్ని ఏం చేసినంటే వదిలిపెట్టుకున్నాడు. పరలోకంలో నుంచి దిగి వచ్చిండంట. నా ఇష్టం కాదు కానీ దేవుని చిత్తం, దేవుడు కోరుకునేటువంటి దాన్ని నెరవేర్చటమే నా పని. ఈ బతుకు అందుకొరకే ఉండాలి, మరి దేవుని కొరకు కాదు అని యేసు ప్రభు ఆ ప్రకారంగా నడిచి దేవుని యొద్దకు చేరితే ఆ ప్రకారంగా నడవలసినటువంటి వారు నడవకుండా చాలా మంది మొదట బాప్టిజం తీసుకున్న తర్వాత ఆ పద్ధతులు, కట్టడలు, ఆ పద్ధతులు ఆ కట్టడలు అన్నీ కూడా భారమయ్యి మనకొద్దివి మనకొద్దివి అని చెప్పనని తిరిగి లోకంలో కలిసిపోయారు. లోకంలో కలిసినటువంటి వారి గురించి నేను చెప్తా ఉన్నా. దేవునిని మనపూర్వకముగా అనుసరించేటువంటి వారైతే మంచిదే. దేవుడు కోరుకునేది కూడా అదే. ఒక ఆలోచన ఏంటంటే మనుషునికి, అంటే మనకి రావాల్సినటువంటి ఆలోచన, దేవుడే పరలోకంలో నుంచి దిగి వచ్చినట్టు, ఆకాశంలో నుంచి ఊడిపడ్డాడు. ఆకాశంలో నుంచి భూమి మీదకు ఊడిపడి దేవుని ఆలోచన ఏందో తెలుసుకొని ఆ ఆలోచన ప్రకారంగా జీవితాన్ని మార్చుకుంటా ఉన్నాడు. భూమి మీద ఉన్నటువంటి మనము ఆకాశంలో ఏం జరిగేది మనకు తెలియదు. ఆ ఆకాశానికి మనకి ఎంత దూరమో మనకు తెలియదు. భూమికి సంబంధించినటువంటి మనము ఈ భూమి మీద దేవుని చిత్తానుసారముగా ఉంటామని చెప్పి ఈ పద్ధతులన్నీ కూడా నచ్చక కొద్ది రోజులుండి వెనుకకి తిరిగేటువంటి వారు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. దేవుని చిత్తానుసారముగా బ్రతకమని దేవుని వాక్యము సెలవిస్తా ఉన్నది. అలాగ నడిచినట్లయితే, అలాగ జీవించినట్లయితే ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా మార్చబడతాం. ఏది కూడా మనుషుని ముందు ఏది కూడా నిలబడదు. మనం చదువుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు ఏమనంటే, ఇశ్రాయేలీల ప్రజలకి యెరికో గోడలు, ఎర్ర సముద్రం అటువంటివన్నీ కూడా పక్కకు తొలగినాయి కదా, పక్కకు తొలగిపోయినాయి. మనకి కూడా పక్కకు తొలగిపోతాయి అని చెప్తారే కానీ తొలగిపోయింది కరెక్టే, నిజమే. ఆ తొలగిపోవటానికి మీరు కారకులుగా ఉన్నారు. ఎలాగంటే దేవుని చిత్తాన్ని గ్రహించేటువంటి వారుగా, గ్రహించినటువంటి ఆ చిత్తాన్ని గైకొనేటువంటి వారుగా. ఆ గైకొనేటువంటి స్థితి మన జీవితాల్లో మనకి ఎప్పుడైతే ఎదురుపడుతుందో, మనం ఎప్పుడైతే ఆ పరిస్థితులను మనము మన జీవితంలో అనుసరించుకుంటా ఆ పరిస్థితులలో పడి జీవితంలో దేవుని చిత్తాన్ని నెరవేర్చినట్లయితే అప్పుడేం జరుగుతుందంటే ఏది కూడా ఏది కూడా ఏది కూడా అంటే ఏది కూడా మన ముందు నిలబడదు. ఏదైనా సరే అది మనకి అడ్డుగా అనేది ఉండదు.
ఇక్కడేమో ఒకటి జరుగుతూ ఉంటే మన ఆలోచనలేమో ఇంకొక రకంగా ఆలోచనలు ఉంటాయి. మన తోవేమో ఒకవైపు ఉంటే ఆ తోవలో మన ఆలోచన ఏమో ఓ పెద్దగా చాలా గొప్పగా ఉంటాయి. మన తోవ ఎప్పుడైతే, మన మార్గం ఎప్పుడైతే దేవుని చిత్తాన్ని నెరవేర్చటం కొరకు సిద్ధపడుతుందో, ఆ తోవ ఎప్పుడైతే దేవుని వైపు తిరుగుతుందో, దేవుని అయి ఉంటుందో, అప్పుడేం జరుగుతుందంటే గొప్ప కార్యాలు జరుగుతాయి, గొప్ప కార్యాలు. అందుకే యోహాను మత్తయి సువార్తలో రాయబడి ఉన్నది 3వ అధ్యాయము 7వ వచనం, అతడు పరిసయ్యులలోను 3:7 వచనం, పేజీ నెంబరు 4, మత్తయి సువార్త 3వ అధ్యాయము 7వ వచనం. అప్పుడు అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిస్మము పొందవచ్చుట చూచి, సర్పసంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి. సర్పసంతానమా, అతడు పరిసయ్యులు, సద్దూకయ్యులు వీళ్ళందరూ వస్తూ ఉన్నారు. అంటే మనలాంటి వాళ్ళు, మన బోటోళ్ళు, అంటే మనుషులు. వీళ్ళందరూ ఏం చేస్తూ ఉన్నారంటే దేవుని దగ్గరకు వచ్చి మారు మనసు పొందుకుంటా ఉన్నారు. కానీ ఆ మారు మనస్సుకి, బాప్టిస్మానికి తగిన జీవితం అనేది జీవించకుండా బ్రతుకుతా ఉన్నారు. వచ్చి బాప్టిజం తీసుకుంటున్నారు, తీసుకొని మళ్ళీ ఏం చేస్తూ ఉన్నారంటే ఆడింది ఆట పాడింది పాట. వాళ్ళు ఏ ఆట అయితే ఆడతామనుకుంటా ఉన్నారో అదే ఆట ఆడుతున్నారు, ఏ పాట పాడాలనుకుంటా ఉన్నారో అదే పాట పాడుతూ ఉన్నారు. రెండోది దేవుని ఆశీర్వాదము, దేవుని దీవెన ఉంటాయి, ఏ భయము లేదు. మన బాప్టిజం ఉంది, మారు మనసు ఉంది మనకి, దేవునిలో ఉన్న మనం. కావాలంటే లేఖనాలు చూడండి, ఆ ఎర్ర సముద్రాన్ని చూడండి, అలాగనే అక్కడ యెరికో గోడలు చూడండి, అలాగనే ఆ యోర్దాను నది చూడండి. ఇవన్నీ కూడా దేవుని ప్రజల ముందు నిలబడ్డాయా? నిలబడలా. మరి మన ముందు కూడా వచ్చేటువంటివి ఎలాగ నిలబడతాయి అని చెప్తారు. మారు మనస్సుకు తగినటువంటి ఫలము దేవుని చిత్తము నెరవేర్చటం కొరకు పరలోకంలో నుంచి దిగి వచ్చినటువంటి యేసు ప్రభువు దేవుని చిత్తాన్ని ఎరిగి ఆ చిత్తానుసారముగా ఆయనకు ఆయన మార్పు చెందిండు. మారు మనస్సుకు తగినట్లుగా ఫలించటం మొదలు పెడితే చివరికి మరణం అనేది కూడా యేసు ప్రభు జీవితంలో పక్కకు తప్పుకుంది. ఏది నిలబడదు. ఇందాక చెప్పా కదా నేను, మన జీవితంలో ఏది కూడా ఇది నిలబడుతుంది అంటే ఇది నిలబడదు, ఇదే కాదు ఏది నిలబడదు. యేసు ప్రభు వారి జీవితంలో ఆ మరణము ఆయనను బంధించలేకపోయింది. ఒక్కొక్క మనుషుల్ని కట్లతోటి లేకపోతే సంఖ్యలతోటి, తాడుతో కట్టేసి సంఖ్యలతోటి, ఇనుప సంఖ్యలతోటి ఒక్కొక్కరిని ఉంటాయి కదా సెక్యూరిటీకి సంబంధించిన అటువంటి వాటితోటి బంధించవచ్చు, ఒక్కొక్క రకంగా బంధించవచ్చు. కానీ ఒక్కొక్కడు తెలివిమంతుడు ఎట్లా బంధించినా సరే బయటకు వస్తాడు. బయటికి రానిది ఎప్పుడంటే ఒక మనుషుడు ఈ మరణం చేతికి చిక్కుతాడు చూడండి, అప్పుడు బయటికి రాడు. ఈ మనుషులందరూ దాని చేతిలో పడి బందీలైపోతా ఉన్నారు. యేసు ప్రభు కూడా బందీ అవుతాడని అనుకుంటే అనేకుల ఆలోచనని నిష్ప్రయోజనంగా మార్చేసి, అనేకుల ఆలోచనని లోకం మీద ఉన్నటువంటి ఈ యొక్క బంధకాన్ని దేవుడు ఏం చేసినంటే ఊరక ఈ నానిపోయిన తాడు, నానిపోయినటువంటి దారాలు ఉంటాయి కదా, అట్లాగంటే చాలు తెగిపోతాయి. ఆ మరణాన్ని, అంతటి బలమైన మరణాన్ని దేవుడు ఏం చేసినంటే ఆ నానిపోయిన తాడులాగా అట్లాగ తెంపేసిండు, అట్లాగ తెంపేసిండు. ఈ మరణం అనేది మనుషుణ్ణి బంధించుంటే ఆ బంధించబడినటువంటి మరణానికి దేవుడు ఏం చేసిండంటే తగినటువంటి తీర్పు తీర్చి యేసు ప్రభు జీవితంలో ఆ బలం అనేది లేకుండా కొట్టేసిండు. ఎప్పుడు జరుగుతాయి అంటే మన యొక్క బాప్తిస్మానికి మన జీవితం అనేది సరిపోలాలి. మన జీవితము బాప్తిస్మానికి, మారు మనసుకి దగ్గరగా ఉండాలి. అవును, మారు మనసు. ఇక్కడ ఈ సహోదరుని జీవితం రెండు టాలీ అవుతా ఉన్నాయి, రెండు సరిపోలుతా ఉన్నాయి. సరిపోలినప్పుడు ఏం జరుగుతుందంటే, సరిపడినప్పుడు ఏది కూడా ఆ మనుషుని జీవితంలో ఏది కూడా నిలబడదు. కావాలంటే మీ జీవితంలో యేసు ప్రభువుకు వలె మలుచుకున్నట్లయితే, యేసు ప్రభువుకు వలె మిమ్మల్ని మీరు మలుచుకున్నట్లయితే ఏది కూడా నిలబడదు. యేసు ప్రభు వారు కూడా సేవ చేస్తూ ఉన్నారు. పరలోకంలో నుంచి దిగి వచ్చింది ఎందుకంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చడం కోసం, దేవుని చిత్తాన్ని నెరవేర్చడం కోసం దిగి వచ్చిన తర్వాత దిగి వచ్చిన తర్వాత ఆ మారు మనస్సుకు తగినటువంటి ఫలము ఎలాగ ఫలిస్తాడంటే, ఎలాగ ఫలించాలో మనకి తెలియజేయబడుతుంది. అంటే మనం ఇలాగ ఫలించాలి, ఇలాగ మనము ఉండాలి అని ఎలాగ తెలియజేయబడుతుంది అంటే, అదే అధ్యాయంలో 16వ వచనంలో ఉంది. మత్తయి సువార్త 3:16. యేసు బాప్తిస్మము పొందిన వెంటనే నీళ్ళల్లో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. మారు మనస్సుకు తగినటువంటి ఫలము మనం ఫలించే సమయంలో ఇక మనం రెడీ అయినాం కదా, ఆయనకి మన హృదయము దగ్గరగా ఉంది. పరిశుద్ధాత్మ మన మీదకి దిగి వస్తుంది. మన హృదయం ఎప్పుడైతే దేవునికి ఇస్తామో ఆ అనుకూలమైనటువంటి హృదయంలోనికి దేవుని ఆత్మ దిగి వచ్చి మీరు ఎలాగ నడవాలా, మీ జీవితం ఎలాగ ఉండాలా, ఆ పరిశుద్ధాత్మని చేత మనము బోధించబడతాం. అందుకే యేసు ప్రభు వారు యోహాను సువార్తలో చెప్తాడు, నేను చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆదరణకర్త అనేటువంటి ఒక ఆయన మీ దగ్గరకు వస్తాడు. ఆయన ఏం చేస్తాడంటే మిమ్మల్ని సర్వ సత్యంలోనికి తీసుకెళ్తాడు. ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఈ మారు మనస్సుకు తగినటువంటి ఫలము ఎలాగ ఫలించాల, ఆకాశంలో నుంచి దిగి వచ్చినటువంటి ఒక మనుష్యుడు దేవుని చిత్తాన్ని జరిగించుట కొరకు కంకణం కట్టుకొని జీవితాన్ని అనుదినము కూడా దేవునికి అప్పచెప్పి నడుస్తా ఉన్నాడు. అలాగా మీరు కూడా ఆ పరిశుద్ధాత్ముడు వస్తాడు కదా, వచ్చినప్పుడు ఆ పరిశుద్ధాత్మునిలో మీరేం చేస్తారంటే దేవుని చిత్తానుసారంగా మారు మనస్సుకు తగిన విధంగా ఫలించటం మొదలు పెడతారు. పరిశుద్ధాత్ముడు మీ జీవితాల్లోనికి వస్తాడు. వచ్చినప్పుడు మీరు ఇలాగుండాలా, మీరు ఇలాగుండాలా అని నడిపిస్తాడు. మొన్న జరిగి కదా, నిన్న ఒకటి జరిగింది కదా, శుక్రవారం రోజు సాయంత్రం పూట చెప్పిన, ఇదిగో ఇట్లాగ జరుగుతుంది, ఇట్లాగ జరుగుతుంది, ఇట్లాగ జరిగిందంటే ఇది దేవుందే అని చెప్పిన. ఆ తర్వాత రోజే అదే జరిగింది. ఆ తర్వాత రోజే ఇట్లాగ జరిగిందంటే ఇది దేవుందే అని చెప్పిన. తర్వాత రోజు ఏం జరిగింది? సరిగ్గా ఆ మాటకు తగ్గట్లుగా జరిగింది.
నిన్న సాయంత్రం జరిగింది. అది జరిగిందంటే అర్థమైంది, పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే దేవుని యొక్క ఉద్దేశాన్ని స్థిరంగా నాటుతా ఉంది. దేవుని యొక్క ఉద్దేశాన్ని ఇది దేవుందే అనే విషయాన్ని మనకి రూఢిపరుస్తూ ఉంది. ఇది ఖచ్చితంగా దేవుందే అని. ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే దేవుని కొరకు ఎప్పుడైతే మనము జీవించడం మొదలు పెడతామో ఆ మారు మనసుని పొంది ఉన్నాం కదా, ఆ మారు మనసు పొందిన తర్వాత దేవునికి అనుకూలముగా జీవించే క్రమంలో ఈ పరిశుద్ధాత్మ దేవుడు పూర్తిగా దేవుని యొక్క సర్వసత్యంలోనికి, పూర్తిగా దేవుని యొక్క సంపూర్ణతను కలగజేసేటువంటి ఆయన త్రోవలోనికి తీసుకెళ్ళి స్థిరంగా నిలబెడుతుంది. ఇది దేవుంది, ఇది దేవుంది అనే విధంగా ఇంకొకళ్ళు చెప్పాల్సిన పని లేదు, మనకే అర్థమయ్యేటట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు తీసుకెళ్తాడు. ఈ యేసు ప్రభు వారి మీదకి కూడా పరిశుద్ధాత్మ అలాగ వచ్చి నిలబడి నిలబడి అటు తర్వాత సువార్త చెప్తా ఉంటే దేవుని రాజ్యము నాటబడతా ఉంది, గట్టిగా అవుతా ఉంది. ఆ లేఖనాల చేత, లేఖనాల యొక్క నెరవేర్పు చేత గట్టిగా అవుతా ఉంది. ఎప్పుడైతే బాప్టిజం తీసుకొని బాప్టిసానికి తగినట్లుగా జీవించటం మొదలుపెట్టిండో అప్పుడు దేవుని యొక్క చిత్తం అనేది నెరవేరుతా ఉంది. మన జీవితాల్లో కూడా ఈ విధమైనటువంటి శక్తి కలిగిన కార్యాలు జరుగుతాయి. పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తాడు. జరిగినప్పుడు మనకు తెలుస్తుంది. జరిగినప్పుడు కొంచెం తత్తరపాటు, కొంచెం కలవరము, ఇంకొంచెం భయము, ఇంకొంచెం ఏంటంటే కోపం అనేది ఉంటాయి. ఆ సమయంలో దేవుని మనుషులం కదా మనం, ఆ సమయంలో కొంచెం ఆలోచన చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు సమస్తాన్ని కూడా విడమరిచి చెప్తాడు. సమస్తాన్ని కూడా విడమరిచి అర్థమయ్యేటట్లుగా జరుగుతున్నటువంటి విషయాలని బోధిస్తాడు. మనకు అర్థమైపోతుంది. పరలోకంలో నుంచి దిగి వచ్చినటువంటి యేసు ప్రభు మారు మనసు పొందుకొని ఆ మారు మనసుకి నేను ఇలాగ జీవించినట్లయితే ఫలం అనేది కలుగుతుంది అని పరలోకంలో నుంచి దిగొచ్చిండు. దేవుని యొక్క చిత్తాన్ని జరిగించటం కోసం రోజు ప్రయాసపడ్డాడు. ఇక్కడనే పుట్టి పెరిగి, ఇక్కడనే పుట్టి పెరిగి దేవుని కోసం ఉంటామని చెప్పి అవి మనకి పడక వచ్చినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. బయటకు వచ్చినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఆయన ఆకాశంలో నుంచి భూమి మీదకు వచ్చి దేవుని చిత్తాన్ని జరిగించటం కోసం ఆయన నిలబడి నాది అనేది వద్దు, ఆయన వద్దనుకొని దేవుని యొక్క ఉద్దేశం ఏమిటో ఆత్మ ద్వారా గ్రహించి ఆ ఆత్మ ద్వారా దేవుని యొక్క బలమును పొందుకొని బలపరచబడి ఏది కూడా అడ్డుగా లేకుండా చేసుకున్నాడు. యేసు ప్రభు వారు ఆయనకి అడ్డు లేకుండా చేసుకున్నాడు. మనకి అడ్డు లేకుండా చేసుకోవాలంటే మన చేతిలోనే ఉంది అది. ఏదైనా సరే మనకు అడ్డు ఉందనుకోండి, దాన్ని అడ్డు తప్పించేటువంటి సామర్థ్యము మన చేతిలోనే ఉంది. దేవునికి లోబడటం ద్వారా, ఆయన యొక్క చిత్తాన్ని మనము గ్రహించటం ద్వారా, ఆ గ్రహించినటువంటి చిత్తానుసారముగా తగినటువంటి జీవితాన్ని మనము జీవించటం ద్వారా ఫలిస్తాము. ఆకాశంలో ఉన్నటువంటి దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చిన వారమయ్యి ఫలిస్తాము. ఆమేన్. అలాగా మన జీవితాలు ఫలింప చేయునుగాక. ఆమేన్, ఆమేన్.